అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు మనిషి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో, ఎలా దిగజారుతుందో రోజు రోజుకి అనేది ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. మనిషి ఏదో చెప్తున్నారండి. ఎలా ఏంటంటే, నువ్వు నీ సంపాదన పెరిగిన తర్వాత, అంటే నువ్వు మంచి హోదాలో ఉన్నప్పుడు నువ్వు కొత్త ఫోన్ కొనుక్కో అవసరమైతే, మంచి బట్టలు కొనుక్కో, కాస్ట్లీ బట్టలు, అలాగే మంచి టీవీ కొనుక్కో, కారు కొనుక్కో, బంగ్లాలు కొనుక్కో, భూములు కొనుక్కో అని చెప్పి అంటున్నారండి. కానీ నీ వ్యక్తిత్వం మాత్రం పోగొట్టుకోకూడదు అని చెప్పి ఒక సామెత ఉందండి. దాన్నే నేను ఏమని చెప్తున్నా అంటే, నువ్వు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు నీవు ఒకప్పుడు కింద స్థాయిలో ఉన్నావు, ఇప్పుడు ఏదో నువ్వు అనుకోకుండా మంచి హోదాలో ఉన్నావు, స్థాయిలో ఉన్నావు. అది నువ్వు ఏమన్నా కొనాలనుకున్నప్పుడు హఠాత్తుగా నువ్వు ఈరోజు ఉన్నది కాకుండా ఒకప్పుడు ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నప్పుడు నువ్వు ఆలోచించవలసింది ఏంటంటే, నేను నా మాటల్లో నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నువ్వు భూములు కొనుక్కో, నీ హోదా నీ సంపాదన పెరిగినప్పుడు నువ్వు భూములు కొనుక్కో. కానీ ఒకప్పుడు నీకు సెంటు భూమి లేదు, ఆ విషయం నువ్వు గుర్తించుకో. అలాగే నువ్వు కాస్ట్లీ బట్టలు కొనుక్కో, ఏ జత ప్యాంటు చొక్కా కలిపి ఒక 1000 రూపాయలు, 50,000, 60,000, 1,00,000, అవసరమైతే కోట్లు పెట్టుకొని కొనుక్కో, సూట్లు ఇవన్నీ కొనుక్కో. కానీ ఒకప్పుడు నీకు తొడుక్కోవడానికి సరైన బట్టలు లేవు, చినిగిపోయిన బట్టలు వేసుకొని తిరిగేవాడు, అది గుర్తించుకో నువ్వు కొనే ముందు. అలాగే కొత్త ఫోన్ కొనుక్కో. ఒకప్పుడు నీకు ఫోన్ వాడుకోవడానికి చిన్న ఫోన్, డబ్బా ఫోన్ కూడా ఉండే పక్కోడు ఫోన్ తీసుకునేవాడు. ఈరోజు కొనుక్కో, ఐఫోన్ కొనుక్కో, ఇంకా లక్షలు లక్షల్లో కొనుక్కో నువ్వు ఎన్ని ఫోన్లు అయినా. కానీ కొనే ముందు నువ్వు ఒక్కసారి, ఒకప్పుడు నా దగ్గర ఒకరితో మాట్లాడంటే ఫోన్ కూడా ఉండేది కాదు అని చెప్పి ఒక్కసారి నువ్వు గుర్తించుకొని ఇచ్చేసుకోవాలి. అలాగే ఏదైనా కార్లైనా, ఈరోజు కార్లు లక్షలు కాదు కోట్లు పెట్టి కార్లు కొనుక్కో. కానీ కొనే ముందు ఒకప్పుడు నీకు తొక్కడానికి ప్రయాణం, అది వేరే ఊరు వెళ్ళడానికి ప్రయాణం చేయడానికి సైకిల్ కూడా లేదు, పక్కింట్లో సైకిల్ తీసుకొని వెళ్ళేవాడు, అది గుర్తించుకో. అలాగే బంగాళైనా ఒకప్పుడు పూరి గుడిసెలో ఉండేవాడు, తాటాకిల్లో ఉండేవాడు. ఈరోజు కోట్లో ఉన్న బిల్డింగ్ కొనొచ్చు. ఆ కొనే ముందు నువ్వు ఒక్కసారి ఆలోచించు, ఒకప్పుడు నేను పూరి గుడిసెలో ఉన్నాను కదా అంటే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, నీకు హోదా, అంతస్తు, ఇవన్నీ డబ్బు, సంపద, పదవులు రాగానే నువ్వు గతం మర్చిపోతున్నావు. అంటే నేను అందరినీ చెప్పట్లేదండి, నేను ఏ వీడియో చేసినా అందరినీ చెప్పట్లే. కొంతమంది సమాజంలో ఎలాగ ఉన్నారంటే తిన్న ఇంటికి కన్నం వేస్తున్నారు. అంటే గతం గుర్తుంటుందండి అప్పటి వరకు అండి, వాళ్ళ వల్ల లబ్ధి పొందుతున్నావు నువ్వు. కానీ నువ్వు ఒక మంచి స్థాయిలో వెళ్ళేసరికి మర్చిపోతున్నావు, మొత్తం చెప్పుకుంటున్నావు తప్ప మర్చిపోతున్నావు అసలు వాళ్ళని.
కాబట్టి నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది అదే అండి. నీ వ్యక్తిత్వం మాత్రం పోగొట్టుకోకు. నువ్వు ఎన్ని కోట్లు ఈరోజు, ఒకప్పుడు నీవు బికారువే, పేదోడివే అందరిలాగా. ఇప్పుడు కోటీశ్వరుడు. కానీ నీ వ్యక్తిత్వం పోగొట్టుకోకూడదు కదా! కార్లైనా, బంగ్లాలైనా కొనక ముందు ఎలాగ ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండు. కానీ మెయిను ఆ వ్యక్తిత్వం పోతుంది. ఇప్పుడు వ్యక్తిత్వం అనేది ఈ చిరస్థాయిలో ఉండేది శాశ్వతంగా. ఈ తాత్కాలికం. ఈ కార్లైనా, బంగ్లాలైనా, డబ్బైనా, హోదా అయినా ఏదైనా తాత్కాలికమే. శాశ్వతమైన వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటున్నావు నువ్వు. అది ఉండవలసింది దాన్ని పక్కన పెట్టేసి తాత్కాలికంగా ఉండేదాని కోసం నువ్వు ఆరాటపడుతున్నావు. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది అదే అండి. మీరు ఒకరి వల్ల గతంలో ఎలాగ ఉంటారు, ఎలాగున్నారు, ఇప్పుడు ఎలాగున్నారు, ఉండడానికి కారణం ఏంటి అని చుట్టుపక్కల సొసైటీ వాళ్ళందరికీ తెలుసు. నువ్వు కూడా ఒక్కసారి మననం చేసుకుంటే, వ్యక్తిత్వం పోకూడదు అనుకుంటే, నువ్వు ఫ్యూచర్లో శాశ్వతంగా ఉండాలి నీ పేరు ఇది అనుకుంటే, నువ్వు ఆటోమేటిక్గా నువ్వు ఎప్పటిలాగే ఉంటావు, గతంలో ఉన్న మాదిరిగానే ఉంటావు. అదే లేదు నాకు ఇవే చాలు, నేను ఉన్నంతకాలం ఇచ్చేస్తాను కార్లు బంగాళ్ళు అని చెప్పి నీ స్వార్థంతో ఇచ్చేసుకుంటే అలాగే ఉంటావు. ఈ వీడియో ద్వారా నేను అది చెప్పదలుచుకుంటున్నానండి. దయచేసి గతాన్ని ఎప్పుడు మర్చిపోకండి. ఇప్పుడు చరిత్రలో చాలామంది నిలిచిపోయారు. గతంలో మర్చిపోని వాళ్ళని, గతం మర్చిపోయే వాళ్ళు చిరస్థాయిగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అలాగే ఉంటారు చిరస్థాయిలో. గతాన్ని ఎప్పుడైతే మధ్యలో వదిలేసి ఆడు ఒక ఇది వెళ్ళిన తర్వాత ఆడు స్వలాభం కోసం, వాడు స్వార్థం కోసం ఎక్కిన చెట్టు, ఆ చెట్టు ద్వారానే నువ్వు నరికేస్తున్నావు. కాబట్టి నీ వేరే ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత స్థాయికి ఏ స్థాయిలో వెళ్ళినా గతంలో ఏ స్థాయిలో ఉండేవాడు, ఎవరి వల్ల ఉండేవాడు ఒకసారి తెలుసుకోవాలని మనం నడుచుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.